అందరికీ నమస్కారం. తిరుమల కల్తీ నెయ్యి విషయంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పులేంటి, వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి తప్పులేంటి, భక్తులు చేస్తున్నటువంటి తప్పులేంటి ఈ వీడియోలో అనాలిసిస్ చేసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక తిరుమల కల్తీ నెయ్యి విషయంలోకి వెళ్తే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లడ్డు ఏదైతే ఉందో, తిరుమలలో స్వామివారి ప్రసాదం ఏదైతే ఉందో దాని నాణ్యత సరిగ్గా లేదని చెప్పి కొంతమంది అక్కడ ఉన్నటువంటి అధికారులకి అనుమానం రావడంతో దాన్ని టెస్ట్ చేయంటే, ఆ నేతిని వాటిని టెస్ట్ చేయంటే దాంట్లో కొన్ని విషయాలు బయటపడ్డాయి. లడ్డు తయారీలో నెయ్యి వాడడానికి ఏదైతే పారామీటర్ ఉండాలో ఆ పారామీటర్లో ఆ నెయ్యి లేదు అని చెప్పి బయటపడింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆ టైంలో అనుకుంటా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తిరుమల నెయ్యిలో కల్తీ జరిగింది, జంతు కొవ్వు అవి ఉన్నట్టు ఆయన మాట్లాడడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద రియాక్ట్ అవడం, ఇదంతా దేశవ్యాప్తంగా ఆశ్చర్యాన్ని కలిగించింది, అందరినీ షాకు గురి చేసింది, భక్తుల్లో నమ్మకం పోయేటట్టు చేసింది వీళ్ళు మాట్లాడిన మాటల వల్ల. దాంతో కోర్టులు ఇన్వాల్వ్ అయ్యి దీని మీద సిట్టేసింది, విచారణ చేయమని చెప్పి, అసలు తిరుమలలో నెయ్యి కల్తీ జరిగిందా లేదా అన్నదే విచారణ చేయమని చెప్పి సిట్టేసిన తర్వాత సిట్ అధికారులు ఇప్పుడు తేల్చి చెప్పింది ఏంటంటే, తిరుమల నేతిలో కల్తీ జరిగింది, చుక్క పాలు వాడుకోకుండా నెయ్యి తయారు చేసి ఆ నెయ్యిని టీటీడీకి సప్లై చేసి వాటితోనే లడ్డూలు తయారు చేసి ఐదేళ్ల పాటు భక్తులకు పంచిపెట్టారు అని చెప్పి సిట్ పేర్కొన్నటువంటి ఛార్జ్ షీట్లో స్పష్టంగా ఉంది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మాట్లాడారో జంతువుల కొవ్వుతో నెయ్యిని తయారు చేసి అది లడ్డూల్లో వాడారు అని చెప్పి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి సత్యం కాదు అని చెప్పి కోర్టులు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూటమి ప్రభుత్వంలో నాయకులు చేసినటువంటి తప్పు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక స్పష్టత లేకోకుండా, అంటే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ లేకోకుండా జంతువుల నెయ్యితో లడ్డూ తయారు చేశారని చెప్పి చెప్పడం వాళ్ళది నూటికి నూరు శాతం తప్పే. ఇది కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పు తిరుమల నెయ్యి విషయంలో. ఇక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏంటంటే, నెయ్యికి టెండర్లు పిలిచారు, నెయ్యి సప్లై చేస్తున్నారు, కానీ ఆ డైరీ సంస్థలకి అర్హత ఉందా లేదా అని చెప్పి చూడలేదు. అంటే టీటీడీకి ఒక చైర్మన్ ఉన్నాడు, పాలక మండలి అంతా ఉంది, వాళ్ళకి ఎవ్వరికి ఏమీ తెలియకోకుండా పక్కన ఉన్నటువంటి అధికారులు, చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారి పిఏ ఈ మొత్తం కథ అంతా నడిపించేశాడు అన్నట్టు చిట్టి విచారణలో ఇప్పుడు తెలుస్తుంది. అంటే ఆ చైర్లో కూర్చున్న వాళ్ళు ఇంకెందుకు, ఆ చైర్ని అలాగే అట్టి పెట్టేసి మొత్తం అధికారులనే చూసుకోండి, మెయింటైన్ చేసేయండి అని చెప్పి ఇచ్చేయచ్చు కదా. ఇక స్పష్టంగా టీటీడీ విషయంలో అప్పుడు చైర్మన్గా పనిచేసినటువంటి వాళ్ళ నిర్లక్ష్యం కనిపిస్తుంది. ఆ నిర్లక్ష్యం ఉండటం వల్లనే ఇది ఈ నెయ్యికి సంబంధించి టెండర్లు ఎవరైతే పిలుస్తారో ఆ టెండర్లో కొన్ని చేంజెస్ చేయడం, మనకు కావాల్సిన వాళ్ళకి అనుకూలంగా వెళ్ళేటట్టు చేంజెస్ చేసుకుని వాళ్ళకి టెండర్లు వెళ్ళేటట్టు చేసి వాళ్ళ దగ్గర నుంచి నెయ్యి కొని ఈ కల్తీ రకమైన నేతితో లడ్డూలు తయారు చేసి భక్తులకి ఇవ్వటం. ఇది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యం. వాళ్ళు ఏం తక్కువ పాపం ఏం చేయలేదు, వాళ్ళు ఏదో జంతువులు కొవ్వు కలిసింది అని చెప్పి ఒక మాటే అని వదిలేశారు, ఒక మాటే అది. కాకపోతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కల్తీ జరిగింది, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నారు, దాని గురించి భక్తులు ఎవరో మాట్లాడతలేరు, దాన్ని గట్టిగా క్వశ్చన్ చేయట్లేదు. అదిగో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అలా అన్నాడు కదా, అలా అన్నాడు కదా, దాని గురించే మాట్లాడుతున్నారు. ఇక్కడ మాట్లాడాల్సిన విషయం ఏంటి? భక్తులు చాలామంది వీడియోలు చేసి పెడుతున్నారు కదా, వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి భక్తులే మాట. వాళ్ళకి అమితమైన భక్తి ఉన్నది కాబట్టి వెంకటేశ్వర స్వామి మీద మన జగన్మోహన్ రెడ్డిలానే గుడికి వస్తానని చెప్పి ఆయన రాలేదు కదా, వీళ్ళకి కూడా ఆ రకమైన భక్తి ఉంది. ఇక్కడ క్వశ్చన్ చేయాల్సిన అంశం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన అంశాల గురించే మనం క్వశ్చన్ చేయాల్సింది. వాళ్ళు మాట్లాడిన దానికే అంత క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంటే ఇక్కడ తప్పు జరిగింది, ఐదేళ్ల పాటు తప్పు జరిగింది, కల్తీ నెయ్యి సప్లై అయింది, దాని గురించి ఇంకెంత గట్టిగా మాట్లాడాలి, ఇంకెంత గట్టిగా క్వశ్చన్ చేయాలి వాళ్ళని. అసలు టీటీడీ పాలక మండలి ఏం చేస్తుంది ఐదేళ్ల పాటు? ఇంత దారుణంగా కల్తీ నెయ్యి తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై అయితే చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారో, నిద్రపోయారా? సో తిరుమల తిరుపతి కల్తీ నెయ్యి విషయంలో కూటమి ప్రభుత్వంలో నాయకులు మాటతో తప్పు చేస్తే వైసీపీ వాళ్ళు మాత్రం డైరెక్ట్గా చేతలతో తప్పు చేశారు, భక్తుల్ని మోసం చేశారు ఐదేళ్ల పాటు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.